Welcome to Q double nine news. నేను మీ శ్రీనివాస్. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారు తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ను పైన ఉన్నటువంటి ఐకోడ్లో ఇస్తాను, అలాగే చివర ఉన్నటువంటి ఎండ్ కోడ్లు కూడా మీకోసం ఇస్తాను. వాటిని కూడా చివరి వరకు చూసి తప్పనిసరిగా మీ అదే మన క్యూ డబల్ I news ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏలూరు జిల్లాలో ఆగని మాజీ యూనియన్ బ్యాంక్ మేనేజర్ దావులూరి ప్రభావతి ఆగడాలు. వివరాలకు వెళ్తే Janasena కార్యకర్త దొన్నవల్లి వెంకట్రావుని వాటర్ ట్యాంక్ వద్ద కట్టేసి తన తండ్రి మరియు తనయుడితో కలిసి కత్తులతో రాడ్లతో కట్టి దావులూరి ప్రభావతే అయితే ఇబ్బంది పెట్టినట్లు మనకి సమాచారం తెలుస్తుంది. నూజివీడు మండలంలో మర్రిబంధం గ్రామంలో జరిగినటువంటి ఈ ఘటన ఆ ఇప్పుడైతే సంచలనంగా మారింది. ఒక వ్యక్తిని కొట్టి తనను కొడుతున్నారంటూ ఆ నూట పన్నెండుకి కాల్ చేసి పోలీసులను తప్పుదారి పట్టించడమే కాకుండా స్టేషన్కు వచ్చి ఫిర్యాదు కూడా చేసి హాస్పిటల్లో జాయిన్ అయినటువంటి దావులూరి ప్రభావతి. వివరాలకు వెళ్తే వ్యక్తిని కట్టేసి కొడుతూ ఉండగా ఫోటోల్లో చిత్రీకరించినటువంటి వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతుండడం వైనమైతే ఈ వీడియోలో మనం చూద్దాం. ఆ ముఖ్యంగా అపస్మారక స్థితిలో ఉన్నటువంటి Janasena party కార్యకర్త దొన్నవల్లి వెంకట్రావు వన్ జీరో ఎయిట్లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారంటే వైద్యులు అయితే అందిస్తున్నారని మనకి సమాచారం అందుతుంది. రాడ్లు కర్రలతో తీవ్రంగా గాయపరిచారు అంటూ వాపోతున్న Janasena party కార్యకర్త దొన్నవల్లి వెంకట్రావు భార్య కొడుకు మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు మనం చూద్దాం.
నా పేరు లక్ష్మీ మనోహరి. నా భర్త వెంకట్రావు. నే మామూలుగా ఆయనకి దెబ్బలు తగిలినాయి అని చెప్పి, బాగోలేదని చెప్పి ఎవరో ఫోన్ చేశారు. ఫోన్ చేసేసరికి నేను ఇంటికి వచ్చేసరికి తను నీళ్ళు వద- ఆ ఇంటి దగ్గర ఎవరం లేము, నీళ్ళు వదలటాకని చెప్పేసి ట్యాంక్ దగ్గరికి వెళ్తే ట్యాంక్ ముందు దావులూరు ప్రభావతి, దావులూరి రంగారావు, దావులూరు ప్రభుకుమార్ అనే ముగ్గురు కలిసి నా భర్త మీద ఇది చేశారని చెప్పి ఎవరో ఫోన్ చేశారు. రాడ్లు పెట్టి కొట్టి కత్తితో నరికారని చెప్పేసి అన్నారు. ఈయన స్పృహ లేకుండా అయిపోయారు. నేను మామూలుగా హాస్పిటల్కి వన్ నాట్ ఎయిట్లో తీసుకుని వచ్చాను. నాకు న్యాయం కావాలి. పాత కక్షలన్నీ మనసులో పెట్టి నా ఫోన్ ఫోన్ తీసుకుని ఫోన్ అంతా పగలగొట్టి ఆయన్ని నీ వీడియోలు ఏమున్నాయో చూపించమని చెప్పేసి బాగా కొట్టారంటండి. నిన్ను చంపేస్తారా అని చెప్పేసి బాగా మనిషిని పీక మీద కూర్చుని పీక నొక్కారు. బాగా దెబ్బలు తగిలినాయి. నాకు న్యాయం కావాలి. నేను నా భర్తకు న్యాయం.